ప్రభువా, నాకు ఎందుకు ఈ బాధ, నేను ఏమైనా తప్పు చేశాను క్షమించండి ప్రభా, నేను నొగ్గిశానా క్షమించండి తండ్రి, నాకు ఈ బాధ ముక్తి కలిగించి తండ్రి, లేకపోతే నువ్వు తీసుకెళ్ళిపో ప్రభా అని ఏడ్చేదాన్ని రాత్రులు. అయినా తండ్రి అలాగే ఏడ్చేదాన్ని ప్రభా. డాక్టర్ దగ్గరికి ఎన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళాము కానీ మందులు వేసినా ఇంజక్షన్లు వేసినా నొప్పి మట్టు తగ్గేది కాదు. అలాగా అలా నెల రోజులు అలా మంచం మీద ఏడ్చుకొని ప్రార్థన చేసేవారు. పాస్టర్ గారు వచ్చేవారు, అందరూ సంఘ ప్రార్థనలు చేసేవారు. అయినా అలాగా చివరికి ఒక డాక్టర్ దగ్గర భవానీ ప్రసాద్ దగ్గరికి వెళ్ళాం. ఎందుకైనా మంచిది అతను అనేసి అతను నల్ల ముడుకులు స్పెషలిస్ట్ అనమాట. అతను వెళ్ళారు, అమ్మ ఆపరేషన్ చేయాలి, ఎంఆర్ఐ స్కానింగ్లో ఉంది, నర్మము కొద్దిగా జారింది, స్కాన్ ఇది ఆపరేషన్ చేయాలమ్మా అన్నారు. తను అన్న అయ్యగారండి, మరి ఆపరేషన్ చేయాలంటే నా దగ్గర ఎవరు లేరండి, నా పరిస్థితి బాగాలేదండి, ఏంటి మీరు మందుల ద్వారా నన్ను ఆపరేషన్ లేకుండా చెయ్యండి అని డాక్టర్ గారిని బతిమాలాను. అంటే డాక్టర్ గారు ఫస్ట్ మందులు.